ముఖ్యమంత్రి గారు ఒకసారి ఇటు చూడాలి. మీరు మీరు బిజీ షెడ్యూల్లో ఉంటారు, మాకు తెలుసు. Telangana రాష్ట్రానికి మీరు గొప్ప ముఖ్యమంత్రి, గొప్ప నాయకుడు. రే congress పార్టీకి మీరు మీరు అధికారంలోకి రావడం మీరే కీలక నేత అని అందరూ మాట్లాడుకుంటారు. కానీ ఇవాళ కొద్దిగా బిజీ షెడ్యూల్ నుంచి ఒక్కసారి ఇటు చూడండి ముఖ్యమంత్రి గారు. మీ ఇలాకాలో, మీ kondareddypalliలో, నువ్వు పుట్టి పెరిగినటువంటి kondareddypalli, నా నా ఊరు, నా జిల్లా, నా ప్రాంత బిడ్డలకు నేను న్యాయం చేస్తా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, మాట్లాడినవారు కదా మీరు గతంలో కూడా. నా కొడంగల్ నియోజకవర్గం, నా మహబూబ్నగర్, నా kondareddypalli, గో మీ kondareddypalliలో విషాదమైనటువంటి సంఘటన, ప్రభుత్వం తలదించుకోవాల్సినటువంటి సంఘటన, revanth reddy తలదించుకోవాల్సినటువంటి సంఘటన ఒక్కసారి మీరు ఇక్కడ చూడాలి. revanth రెడ్డి బ్రదర్స్ వల్లే చచ్చిపోతున్నా. kondareddypalliలో పాకుంట్ల సాయిరెడ్డి ఆత్మహత్య. సీఎం స్వగ్రామం స్వగ్రామంలో మాజీ సర్పంచ్ సూసైడ్ నోట్. వాళ్ళ బా వాళ్ళ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్న దారి ఇస్తామని చెప్పి కక్షతో ఇంటికి అడ్డంగా గోడగట్టిండ్రు. సూసైడ్ నోట్లో kondareddypalli మాజీ సర్పంచ్ ఆవేదన. పురుగుల మందు తాగి పాకుంట్ల సాయిరెడ్డి మృతి. revanth కుటుంబ అరాచకాలపై మాట్లాడినందుకే కక్ష. సాయిరెడ్డికి వేధింపులు నాలుగు రోజులుగా మరింత తీవ్రం. ఉదయమే తన ఇంట్లో ఆత్మహత్యకు సాయిరెడ్డి యత్నం. విషయం తెలిసి సూసైడ్ నోటు లాక్కెళ్లిన పోలీసులు. సాయంత్రం కల్వకుర్తిలో సాయిరెడ్డి బలమర్మం బలమరణం. వాళ్లను ఎదిరించి బతకలేకనే మృతుడి అని చెప్పి కూడా మృతి కుటుంబం మాట్లాడినటువంటి సందర్భం. సీఎం బ్రదర్స్ చేసిన హత్య రేవంతే బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా ప్రతిపక్షాలు కేటీఆర్ నుంచి harish rao నుంచి ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలకు నిదర్శనం అని చెప్పి కూడా ఇక్కడ తన వాగ్మూలం, మరణ వాగ్మూలాన్ని రాయడం జరిగింది. ఇక తెలుస్తుందా revanth reddy గారు మీ పాలన, మీ kondareddypalliలో మీ బ్రదర్స్ చేస్తున్నటువంటి ఈ అరాచకం? స్వయాన ఇక్కడ అది కూడా ఉన్నది, ఆయన రాసినటువంటి ఆ మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో తను రాసినటువంటి లేఖ. ఒక్కసారి నేను జూమ్ కూడా చేసే ప్రయత్నం చేస్తా, లేకపోతే సార్ జూమ్ చేసే ప్రయత్నం చేయండి. పాకుంట్ల సాయిరెడ్డి ఎనభై ఏండ్ల వ్యక్తి, స్వయాన రైతు, అంత ఆషమాషి మనిషి కాదు, సుదీర్ఘంగా రాజకీయాల్లో నలిగినవాడు, పదమూడు ఏండ్ల సర్పంచ్గా పనిచేసిండు. ఆయన ప్రాణాలు అన్యాయంగా గాల్లో కలిపేసినారు అని చెప్పి కూడా కారణం revanth ఆయన బ్రదర్సేనని సాయిరెడ్డి స్వయంగా తన సూసైడ్ నోట్లో రాసి చనిపోయిండు అని చెప్పి కూడా ముదిమిది వయసులో ముసలితనంలో ప్రశాంతంగా జీవించవలసిన సాయిరెడ్డి బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి కారకులు ఎవరు? ముఖ్యమంత్రి స్వగ్రామం కొడంగల్ నియోజకవర్గంలో kondareddypalliలో ఏ అరాచక కాండ రాజ్యమేలుతున్నది? సొంత ఊరివాడన్న ప్రేమ లేదు, తన కులం వాడైనన్న ఆప్యాయత లేదు, మాజీ సర్పంచ్ అన్న గౌరవం లేదు. ఎనభై ఐదు ఏండ్లు ముదుసలి ముదులు అన్న దయ కూడా లేదు. ఇది రౌడీ రాజ్యమా? ఎవరు ఎదురొస్తే ఎవరు ఎదిరిస్తే వాళ్ళను వేధించడమేనా ఇప్పుడు జరుగుతున్నది అని చెప్పి కూడా బలహీనలను బలహీనలను బాధించే ఈ కిరాతకం ఏంటి, వృద్ధులను వదలని వికృతం ఏమిటి అని చెప్పి కూడా, వృద్ధులను వదలను వికృతం ఏమిటి, అధికారం అండ చూసుకొని రాజకీయ అని చెప్పి కూడా ఇవాళ congress నాయకులు, అక్కడ ఉన్నటువంటి congress నాయకులు మరి revanth రెడ్డి బ్రదర్స్ ఇవాళ వాళ్ళు చేసినటువంటి పనులకు నిదర్శనం. తను ఒక లేఖ రాసి, నేను చనిపోవడానికి గల కారణం కొన్ revanth రెడ్డి బ్రదర్సే, నా చావు కారణం వాళ్ళే, వాళ్ళే నన్ను వేధింపులకు గురి చేసిర్రు, నా మీద కక్ష పెట్టుకుర్రు, నా ఇంటి స్థలానికి దారి ఇవ్వట్లేదు, ఒక గోడ పెట్టిర్రు, దాంతోపాటు ఇంకొక ఏదో కట్టడాలు చేసిర్రు, నన్ను మానసికంగా వేధించిర్రు, revanth రెడ్డి బ్రదర్సే నా కారణానికి కారణం అని చెప్పి, నా మరణానికి కారణము నేను ఆత్మహత్య చేసుకుంటుంది, నన్ను వే మనో వే మనో వేదనలకు గురి చేసిర్రు అని చెప్పి కూడా తను ఒక లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా దీని పట్ల విచారణ చేయాలి. ఇవాళ క్లియర్గా kondareddypalli వేదికగా ముఖ్యమంత్రి నియోజకవర్గ ముఖ్యమంత్రి ఇంటి ఇల్లు, ముఖ్యమంత్రి సొంత ఊరుకు సంబంధించినటువంటి ప్రాంతం నుంచి ఇవాళ మనం ఈ వార్త చూస్తున్నామంటే చాలా బాధ కలిగించేటటువంటి అంశం. ఇది Telangana పక్షం రాజ్యం అని చెప్పి కూడా ఇక్కడ మరి ఏదైతే ఆ ఘటనకు సంబంధించినటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నామో, తను లేఖ రాయడం అయితే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలిసివేసేటటువంటి అంశము. ఖచ్చితంగా దీన్ని వెనుకున్నటువంటి నిందితులు ఎవరు, ఏ విధంగా ఇవాళ మరి తను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి, తను కొద్ది ఒక మూడు నెలల క్రితము ఒక ఇంటర్వ్యూలో అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల గురించి, అక్కడ జరుగుతున్నటువంటి ఘోరాల గురించి తను మాట్లాడడం వల్లనే తన పైన ఒక కక్ష పెట్టుకున్నారు అని చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అక్కడ గ్రామస్తులను కూడా అడిగితే కూడా అదే పరిస్థితి అంటూ కూడా కొన్ని వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలను ప్రశ్నించడమే అతడు చేసిన తప్పైంది. వాళ్ళు చేస్తున్న దాష్టికాలపై ఇతరులతో చర్చించడమే అతడి పాలిట శాపమైంది. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ ఆగడాలను బయటపెడుతున్నాడన్న కక్షతో revanth బ్రదర్స్ సాగించిన వేధింపులకు ఓ నిండు ప్రాణం బలైంది. ఇంత ఇంటి సొంత ఇంటికి వెళ్ళే దారి కూడా మూసి తనపై ఎనుముల సోదరులు నింద వేశారన్న మనస్తాపంతో ఓ మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా కలిసివేసేటటువంటి అంశం. ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలని చెప్పడం వల్ల ఖచ్చితంగా మాట్లాడుతున్న ఒక సర్పంచ్, దాదాపు పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని నీ సొంత ఊర్లోనే ఈ విధంగా మరి ఆత్మహత్య కావడానికి గురి చేసి నువ్వు ఇక నువ్వు మీరు మీ బ్రదర్సు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. దీన్ని వెనుకున్నటువంటి నిజంగానే ఇవాళ revanth రెడ్డి బ్రదర్స్ హస్తం ఉంటే ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి కఠిన శిక్షలు కూడా విధించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక నిండు ప్రాణాన్ని, మీ తండ్రి లాంటి వయసు కదా తనది, మీ తండ్రి లాంటి వయసు, అలాంటి వ్యక్తిని ఈ విధంగా మనోవేదనకి గురి చేయడము, ఈ విధంగా తనను చిత్రహింసలు పెట్టడము, తనపైన కక్ష పెట్టుకోవడము, ఇది కరెక్టేనా అండి? దీన్నేనా మనం ప్రజాపాలన అనాలి? దీన్నేనా మనం ఇందిరమ్మ రాజ్యం అనాలి? చాలా కలిసి వేసేటటువంటి అంశము. ఇవాళ ఈ ప్రాణానికి సమాధానం ముఖ్యమంత్రి చెప్పాలి. ఈ ఆత్మహత్యకు సమాధానం, ఈ ఆత్మహత్య వెనుకున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా వెలికి తీయాలి. ఈ మరి లేఖ రాసినటువంటి ఈ అంశము, అందులో revanth రెడ్డి బ్రదర్సు ఉన్నారని చెప్పి స్వయాన తనే లేఖలో పేర్కొన్న అంశము, మరి ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు తనపైన కక్ష పెట్టుకున్నారు అనే అన్నీ సమాధానం బయటికి రావాలి. ఇవన్నీ కూడా బయటికి రా తీసుకొచ్చినటువంటి బాధ్యత ప్రభుత్వాందే, పోలీసులదే. దీంట్లో మళ్ళీ నీ ఓడు నా ఓడు, దీంట్లో మళ్ళీ కక్కుపు కప్పిపుచ్చే చర్యలు తీసుకోవడము, మళ్ళీ ఇదో వేరే తప్పుదోవ పట్టించే దారి చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ఊరుకోము, సమాజం కూడా ఊరుకోదు. తన పాపం ఒక డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ఏముంటుందండి వాళ్ళకి? ఏం అక్రమానికి ఏమైనా పాల్పడ్డారా వాళ్ళు? తన సుదీర్ఘ రాజకీయం కూడా ఒకసారి చూస్తే ఒక సర్పంచ్గా తన ఊరిని డెవలప్ చేసుకో, మీరు ఎట్లాగూ చేయరు, తన ఊరిని డెవలప్ కోసము తన ఊర్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఖచ్చితంగా మాట్లాడడం వల్ల ఇవాళ తన ప్రాణమే కోల్పోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇలా ప్రశ్నిస్తే ఇదే విధంగానా, ఇవాళ మీరు చేసే పాలన బయట పెడితే ఇదే విధంగా వాళ్ళపైన కక్ష పెట్టుకుంటారా, ఇదే విధంగా వాళ్ళపైన దాడులు చేస్తారనే అంశం ఖచ్చితంగా మరి ప్రభుత్వం ఆలోచించాలి. సాయిరెడ్డికి సంబంధించి ఇవాళ బ్రదర్సు ఎవరైతే revanth రెడ్డి బ్రదర్సు మరి నిజంగానే కక్ష సాధించిరా, వేధింపులు చేసిరా, అలా ఆ నోటికి సంబంధించి ఆ లేఖకు సంబంధించి అన్నీ కూడా సమాధానాలు బయటికి రావాలి, రావాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని వెనుకున్న వారిని శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది.